హాయ్ అన్న, pawankalyan గారి పాలిటిక్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
హాయ్.
గెలిచిన తర్వాత గెలవక ముందు ఒకేలా ఉన్నారు?
గెలిచిన ఒకేలా ఉన్నారు. నా అభిప్రాయం అయితే ఇప్పటికైతే ఒకేలా ఉన్నారు. బట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు.
pawankalyan గారు సీఎం క్యాండిడేట్కి అర్హులా కాదా భవిష్యత్తులో?
భవిష్యత్తులో అంటే అతను ఉండేదాన్ని బట్టి ఉంటుంది, అది మనం చెప్పలేం. భవిష్యత్తు ఎవ- అంటే ప్రజలే నిర్ణయిస్తారు, అది మనం ఇప్పుడు మనం నిర్ణయం చెప్పలేం కదా. బట్ ఇప్పటికైతే అతనైతే సీఎంగా అయితే ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే అతను ఇంకా రాజకీయాల గురించి తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది.
కూటమి పార్టీకి ఎలా అయితే pawankalyan గారి వల్ల కూటమి కలిసింది అని అనుకోవచ్చు అనుకుంటున్నారా?
నేనైతే దాన్ని అగ్రి చేయను. అంటే అతని వల్లే అయింది అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరూ మ్యూచువల్గా అక్కడ అండర్స్టాండింగ్ ఉండబట్టి అది అయింది. ఇప్పుడు అతను అందరినీ చేశానంటే అది నేను అగ్రి చేయను దాన్ని. ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను చేయాలనుకున్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒప్పుకోకుండా ఉంటే అది జరగదు కదా.
pawankalyan గారు కూటమి ఒక పది సంవత్సరాలు ఉండాలి మేము ఇలాగే అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. ఇలాగే ఉండాలి, ఒక పది సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉండాలి అని చెప్పేసి. భవిష్యత్తులో ఇప్పుడు కూటమికి ఎలా అయితే pawankalyan గారు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నారో అంతే మనస్ఫూర్తిగా రేపు భవిష్యత్తులో ప- pawankalyan గారు సీఎం క్యాండిడేట్ గా నిలబడితే కూటమికి సంబంధించినటువంటి TDP కానీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈయన సీఎం క్యాండిడేట్ నిలబడితే అంతే మనస్ఫూర్తి సపోర్ట్ చేస్తారా?
ఆ, చేయలేరు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాయి అనుకోండి, కూటమిగా ఉంది ఉన్నా కూడాను అతను ఎన్ని ట్వంటీ టూ గెలిచాడు కదా, twenty two twenty one twenty వన్లో TDP సపోర్ట్ లేనిదే అతను అంత గెలిచేవాడు కాదు. ఈవెన్ ఒకవేళ janasena సపోర్ట్ చేయకపోయినా అంటే ఇప్పుడు TDP గెలవకపోయేదే సెకండరీ, బట్ దానికి కావాల్సిన సీట్లు అయితే అవి వచ్చేది. మినిమం డిపాజిట్ లేకుండా పోవడం అట్లాగైతే జరగదు. బట్ ఇక్కడ janasena గెలవడానికి TDP ఫుల్ సపోర్ట్ చేసింది, అది చేయడం వల్ల అది గెలిచింది. సో అలాంటప్పుడు అతను సీఎంగా డైరెక్ట్గా అయిపోవాలి అంటే అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదా?
ఉమ్. ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఎంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు TDPలో, ఎప్పుడు పార్టీ అది దాంట్లో ఉన్నారు కదా. సో అంటే డైరెక్ట్గా అతనికి ఇద్దామంటే అది కుదిరే పని కరెక్ట్ కాదు.
క్యాడర్ ఒప్పుకోదు అంతేనా?
అంతే అంతే, ఆ, ఒప్పుకోదు.
ఎమ్మెల్యేలు క్యాడర్ ఒప్పుకోదు ఒప్పుకోదు
ఈవెన్ వాళ్ళు డెసిషన్ అయినా ఇప్పుడు క్యాడర్ని బట్టే కదా మొత్తం ఉండేది.
డిసిషన్ అనేది.
ఆ, అంతే.
ఓకే, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు pawankalyan గారిని సీఎం క్యాండిడేట్ గా నేను ప్రకటిస్తున్నాను, మీరు అందరూ సపోర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా పార్టీ విడిపోతుందా? అయితే పరిస్థితులు ఎలా ఉంటాయి?
పరిస్థితి అతను పెట్టాలనుకుంటే మ్యాక్సిమం డివైడ్ అయిపోతాయి.
డివైడ్ అయిపోతుంది,
ఉమ్, ఎవరు సపోర్ట్ చేయరు.
సపోర్ట్ చేయరు.
ఉమ్.
ఓకే, అప్పుడు Jr NTR గారు దిగుతారంటారా ఆ టైంలో? అంటే అంటే after fifteen or twenty years maybe ఇటువంటి సిచ్యువేషన్ వస్తే ఎలా ఉంటుంది?
Jr NTR అయితే మ్యాక్సిమం పాలిటిక్స్లోకి రాడు రాడు వెనకాల ఉండి బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేయొచ్చు
అంటే అది అతను వ్యక్- అది వ్యక్తిగతం కదా. Jr NTR గారు పార్టీలోకి రావాలా లేదనేది అది ఆయన వ్యక్తిగతం.
బట్ నా నా యొక్క ఏంటంటే అభిప్రాయం, అతను అయితే మ్యాక్సిమం రాడు. బ్యాక్ ఎండ్లో ఉండి సపోర్ట్ చేయొచ్చు కానీ అతను పాలిటీషియన్ పాలిటిక్స్లోకి అయితే రాడు.
బ్యాక్ అండ్ నుండి సపోర్ట్ చేసేది TDPకే చేస్తారు కానీ janasena party pawankalyan గారిని సపోర్ట్ చేయరా?
ఎట్లా చేస్తారు? చేయరు కదా.
ఇప్పుడు ఎంతైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో ఎంత గొడవలు ఉన్నా ఏదైనా ఇంకో దగ్గర వేరే వాళ్ళతో గొడవ జరిగినప్పుడు ఎవరు ఉంటారు? వీళ్ళు ఇంట్లో వాళ్ళకే సపోర్ట్ ఉంటారు కదా, బయట వాళ్ళకి ఉంటారు కదా. సో అంతే ఇది కూడా.
ఓకే, ఫైనల్ క్వశ్చన్ అన్న. ఇప్పుడు లోకేష్ గారు, ntr గారు వీళ్ళిద్దరిలో అంటే బ- లోకేష్ గారు ఇప్పుడిప్పుడే అన్- గతంతో పోల్చుకుంటే ఆయన బాగా ట్రోల్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు- ఆయన మాట్లాడే విధానం కావచ్చు, పాలిటిక్స్ కానీ చాలా బాగా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారు. ntr గారు ఆయన మాట తీరు ఏంటి రెండు వేల తొమ్మిది మన ప్రచారంలో చూసాం. భవిష్యత్తులో వీళ్ళిద్దరు తలపడే విషయంలో కొంచెం కంపారిజన్స్ వస్తాయంటారా పాలిటిక్స్ పరంగా?
వాళ్ళైతే తలపడరు. లోకేషే సీఎంగా TDP తరపున అయితే అంతే.
అంతే. మరి ntr గారి fans C M N T R C M N T R అంటుంటారు కదా,
అది అది వాళ్ళ అభిప్రాయం మనసులో ఉంటుంది అంటారు, బట్ రాజకీయాలకి వాటికి కరెక్ట్ కాదు కదా.
స్లోగన్స్ కావు, ఆ,
నార్మల్గా అంటూ ఉంటారు. ఇప్పుడు ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ జై బాలయ్య జై బాలయ్య అని అందరు ఫ్యాన్స్ అంటారు, ఓన్లీ బాలయ్య ఫ్యాన్సే కాదు కదా. అట్లనే వాళ్ళందరూ వాళ్ళు జై బాలయ్య ఫ్యాన్స్ అని మనం అనుకోకూడదు కదా.
సరదాగా అంటారా?
అంతే,
ఇది కూడా సరదాగే.
సరదాగా అంతే. అంటే వాళ్ళ అభిప్రాయం వాళ్ళ మనసులో ఉండేది. బట్ రియాలిటీలోకి వస్తే ఇది పక్కా ఎట్లానే ఉంటుంది, లోకేష్ గారే ఉంటుంది.
లోకేష్ గారే ఎక్కువ ప్రియారిటీ.
ఎందుకంటే ఇప్పుడు నారా లోకేష్ నుంచి అంటే మాట్లాడుకోవాలంటే చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అప్పుడు మీకు అందరికీ తెలిసింది అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. యువగళంతో అతను మారిపోయాడు అంతే, ఇంక నో కామెంట్స్ దాంట్లో.
ఇద్దరు కంపారిజన్ విషయం వస్తే కనుక భవిష్యత్తులో ఖచ్చితంగా TDP సంబంధించిన కార్యకర్తల అభిమానులు కానీ పక్కాగా లోకేష్ గారికి సపోర్ట్ చేస్తారు.
పక్క హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది పక్క.
Thank you thank you.
Okay.